టేక్ ఆఫ్ అయిన వెంటనే కొద్ది క్షణాల్లోనే అది కుప్పకూలిపోవడం. మీరు విజువల్స్ కూడా చూస్తుంటారు.
ఆ, చూసాను.
మీకున్న ఎక్స్పీరియన్స్లో టేక్ ఆఫ్ అయిన తర్వాత ఇంజిన్ డబుల్ ఇంజిన్ ఉంటుంది కాబట్టి ఆ ఇంజిన్ పుషప్తో పైకి వెళ్ళాల్సింది పోయి అది రన్వే మీదకు ఏ విధంగా ల్యాండ్ అవుతుందో ఆ పొజిషన్లోకి రావడం, తర్వాత ఆ పైలట్ కూడా అక్కడ వేరే విషయాల్లో మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే మీకున్న ఎక్స్పీరియన్స్లో ఏమనిపిస్తుంది?
అవును. అవును. అదే. అదే. సార్, నాకు more than twenty five thousand hours of experience ఉంది. విత్ that my experience నేను చెప్పగలుగుతాను అంటే రెండు ఇంజన్లు ఒకసారి ఎప్పుడు ఫెయిల్ కావు. ఇదివరకు ఎన్నడూ హిస్టరీలో ఎన్నడూ కాలేదు. రీ- ఒక రీజన్ ఒకటి ఏమంటే, ఏదైనా ఫ్యూయల్లో ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే, ఎందుకంటే ఫ్యూయల్ ట్యాంక్ నుంచి రెండు ఇంజన్లకు అదే ఫ్యూయల్ పోతుంటుంది. దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే రెండు ఇంజన్లు ఒకసారి ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది తప్ప మాత్రం ఇంకా నాకేం డౌట్ వస్తలేదు.
Hmm.
ఆ- అది పోంగా ఇంకేదైనా ఏది ఉంటే, ఏదైనా సాబిటేజ్ ఉంటే ఉండొచ్చు, we cannot say that.
Hmm.
But otherwise అయితే టూ రెండు ఇంజన్స్ ఎప్పుడు ఒకసారి ఫెయిల్ కావు. ఏదో ఒక ఇంజన్ ఫెయిల్ అవుతుంటే the captain is trained and is an experienced person. He can always take care of the one engine, and with another one engine, aircrafts are designed to fly safe, absolutely safe.
Okay sir, take off అయిన వెంటనే ఆయన ఏటీసీకి మేడే మేడే అంటున్నారు, దాని మీనింగ్ ఏంటి వస్తుంది?
ఇంకా అవును. అంటే మేడే మేడే అంటే ఏంటి అంటే, I'm in very serious serious emergency and అన్నది ఇన్ఫార్మ్ చేస్తాడు ఏటీసీకి.
ఓకే.
ఇక అక్కడ దగ్గర దగ్గర కానీ A T C also will watching what is happening, how aircraft is coming down, everything A T C will be watching. అది ఎక్కడో మనం బయట ఎక్కడో ఫ్లై చేస్తున్నాం అంటున్నాం, మేడే మేడే అని వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడనమాట. ఏం ప్రాబ్లం ఉన్నది అని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇక్కడ అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే టైం కూడా లేదు అతనికి. It happen it happen just about maybe fifty sixty seconds లోపల అయిపోయింది అనమాట.
Sir sir run off runway మీద టేక్ ఆఫ్ అయిన వెంటనే ఎయిర్లోకి వెళ్ళాల్సింది పోయి అది డౌన్ రన్వే మీదకి ల్యాండ్ పొజిషన్లో రావడం మనం
అవును. లేదు లేదు, ల్యాండింగ్ పొజిషన్ రాలేదు అతడు. టేక్ ఆఫ్ అయ్యి ఎయిర్ క్రాఫ్ట్ నోస్ పైకే ఉంది, అట్లే పైకి పోతారు అనమాట. బట్ సడన్లో what the pictures what I have seen, it shows that some fire fire has suddenly came into the aircraft and then the aircraft aircraft started sinking down and crashed.
అచ్చా, అంటే మనం చూస్తున్న విజువల్స్లో టేక్ ఆఫ్ అయిన తర్వాత ల్యాండింగ్ పొజిషన్లోకి వస్తూ ఆ నోస్ వెళ్ళి ఒక చెట్టుకి క్రాష్ అవ్వడం, చెట్టు నుంచి ఒక బిల్డింగ్ మీద కొలాప్స్ అవడంతో అక్కడ ఏమైనా ఫైర్ వచ్చి ఉండొచ్చా, లేదంటే ఏ విధంగా అయి ఉండొచ్చు?
అదే ఇప్పుడు ఆ విజువల్స్ చూస్తేనేమో నాకు అనిపిస్తుంది అంటే మొదలు ఆ దాంట్లో ఎయిర్క్రాఫ్ట్లో ఫైర్ వచ్చి ఎయిర్క్రాఫ్ట్ కిందికి వచ్చిందని.
ఆహా.
లేకపోతే మీరు అన్నట్టు possibility is there that aircraft ఏదో ఇప్పుడు నేను అన్నట్టు బోత్ ఇంజన్స్ ఫెయిల్ అయినాయి, ఫ్యూయల్ ఏదో ప్రాబ్లం ఉన్నది, అవి కూడా అది సింక్ అయ్యి ఏ, చెట్టు తగలటం, బిల్డింగ్ తగలటం కూడా తగిలి కూడా ఎక్స్ప్లోడ్ కావచ్చు.
um. ఉమ్.
But the way I have seen those pictures, it shows that there was some sort of a thing in the aircraft. Suddenly I could see the fire.
Sir, సాధారణంగా పైకి వెళ్ళిన తర్వాత ఒక హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మీటర్స్లో ఉంది, అది కొలాప్స్ అయింది. వెంటనే కొలాప్స్ అయినప్పుడు బిల్డింగ్ మీద పడింది అనుకోండి, అది క్రాష్ రెండుగా విడిపోవడం లేదా ముక్క ముక్కలు అవడం జరుగుతుంది. కానీ ఫైర్ వచ్చి ఇంతమంది బర్న్ అయిపోవడానికి రీజన్ ఏముండొచ్చు?
అవును సార్. ఫైర్ ఇప్పుడు ఎట్- ఇప్పుడు ఎయిర్క్రాఫ్ట్ క్రాష్ అవుతుందో, ఆ క్రాష్ అయినప్పుడు అందులో ఫ్యూయల్ ఉంటుంది కనుక ఫైర్ అంటుకునేది పాసిబిలిటీ ఉంది.
ఓకే.
అ- అట్లా ఎన్నో ఎయిర్క్రాఫ్ట్ మనం చూసినాం. కానీ ఇక్కడ ఏంటంటే రెండు ఇంజన్స్ ఒకేసారి ఫెయిల్ అవటము అయితే అది ఎప్పుడు నేను చూడలేదు, ఇదివరకు ఎప్పుడు కాలేదు కూడా.
సార్, మీకున్న ఎక్స్పీరియన్స్లో ఇంత పెద్ద ఆ, ప్రమాదం ఎక్కడైనా చూసారా ఎప్పుడైనా?
ఉమ్. ఆ, కొన్ని యాక్సిడెంట్స్ అయినాయి, పెద్ద మేజర్ యాక్సిడెంట్స్ అయినాయి, మేజర్ యాక్సిడెంట్స్ అయినాయి.
అంటే మీకు బాగా గుర్తుంది ఒకటి చెప్పండి. ఉమ్.
కానీ I cannot recall and tell you immediately.
ఆహా.
ఇక్కడ హైదరాబాద్లో అయింది ఒకసారి.
ఉమ్.
ఒక Boeing seven three seven was taking off.
Um.
Just as he took off, then he crash landed.
um. Um.
మన ఫెన్సింగ్ దాటంగానే అయిందనమాట.
ఉమ్.
Boeing seven three seven aircraft, it also caught fire, but all passengers could evacuate, and only one passenger who came out and again gone inside to bring his uh, pouch.
um. Hmm.
So he was caught and uh, he got burn injuries and all that.
అయ్యో. ఉమ్. Sir, ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే ముందు, అందులో ఇంటర్నేషనల్ ఫ్లైట్ వందల్లో.
But ఆ బేగంపేట ఎయిర్క్రాఫ్ట్ మాత్రం it was proved that there was some mechanical and flaps తీసుకోలేదు, pilot has not taken flap అని అది ఉండే అనమాట.
um. అచ్చా. ఉమ్.
That was some reason, technical mechanical reason was there for the cause of that accident.
అచ్చా. Okay.
కానీ ఇది ఇది అట్లా కాదు. ఇది ఇదేమో మనకు ఏమో ఏం చూస్తున్నాం అంటే రెండు ఇంజన్లు మంచిగా పనిచేస్తున్నాయి, ఆయన మంచిగా కంఫర్టబుల్ టేక్ ఆఫ్ అయిండు.
ఆ. సార్ ఇప్పుడు ఆ.
టేక్ ఆఫ్ అయిన తర్వాత సడన్గా what in the visuals we could see is the fire.
కాస్త పక్కన పెడితే, సాధారణంగా ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే ముందు మీరు గతంలో చెప్పినట్టుగా ఏ విధంగా ఉంటాయి ప్రొసీజర్ ఏముంటుంది? చెకప్ ఉంటుందా? ఇంజిన్ చెకింగ్
చెప్తాను. మొదలు ఇంజనీర్స్ మొత్తం థరో చెక్ చేస్తారు. చేసి వాళ్ళు సర్టిఫై చేస్తారు. సర్టిఫై చేసే ముందు, no no one hour ముందే అన్ని వాళ్ళు చెక్ చేసుకుంటారు.
అంటే టేక్ ఆఫ్ అవ్వక ముందు అంటే one hour before?
కెప్టెన్ వస్తాడు, కో పైలట్ వస్తారు. మొదలు కో పైలట్ చూసి అన్ని చెక్ చేసుకుంటాడు సిస్టమ్స్ అన్ని. తర్వాత కెప్టెన్ చెక్ చేసుకుంటాడు. చెక్ చేసుకొని మొత్తం ఇద్దరు సాటిస్ఫై అయిన తర్వాత వాళ్ళు పోయే డెస్టినేషన్కు ఎంత ఫ్యూయల్ కావాలి, మళ్ళీ అక్కడ నుంచి డెస్టినేషన్లో ఏదైనా వెదర్ మంచిగా లేకపోతే ఆడికి నుంచి డైవర్ట్ చేయాలంటే ఇంకా ఎంత ఫ్యూయల్ కావాలి, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని ఆ దాని ప్రకారంగానే పైలట్ ఇన్ఫార్మ్ చేస్తాడు, నాకు ఇంత ఫ్యూయల్ కావాలని.
Hmm.
వచ్చి చెక్ చేసుకుంటాడు, అవన్నీ సాటిస్ఫై కావాలి. ప్రతి సిస్టమ్స్ చెక్ చేసుకుంటాడు, ప్రతి దానికి ఇదివరకు ఏమన్నా హిస్టరీ ఉందా చెక్ చేసుకుంటాడు. ఇదివరకు ఇదివరకు ఎయిర్క్రాఫ్ట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండేనా, ఏమైనా రెక్టిఫై చేసిందా, అర్లియర్ పైలట్ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా, అవన్నీ కంప్లీట్ మంచిగా చెక్ చేసుకున్న తర్వాతనే he will accept the aircraft.
ఎయిర్క్రాఫ్ట్కి Sir వీళ్ళిద్దరు కాకుండా
అది ఎందుకంటే ఎందుకంటే నేను చెప్తాను, ఇప్పుడు ఏది ప్రమాదమైనా కానీ ఓన్లీ ప్యాసింజర్స్ కాదు, పైలట్ కూడా వస్తాడు అందులో.
అవును చనిపోతారు.
అందుకొరకు in his own life also he has to take lot of precautions.
అచ్చా సార్, వీళ్ళిద్దరు కాకుండా టెక్నికల్ వైపు నుంచి అంటే ఫ్యూల్ విషయంలో కానీ మిగతా విషయంలో కానీ టెక్నికల్ టీమ్ ఎవరైనా చెక్ చేస్తారా?
ఇంజనీర్స్ ఉన్నారండి. ఇంజనీర్స్ ముందటనే రీఫిల్లింగ్ అవుతుంది. ఇంజనీర్స్ ముందటనే వాళ్ళు ఐఓసీనో హెచ్పి ఎవరైనా కానీ వాళ్ళు ఫ్యూయల్ ట్యాంకర్స్ వస్తాయి, వచ్చి వాళ్ళు ఫిలప్ చేస్తారు. ఫిలప్ చేయకముందు ఫ్యూయల్ చెక్ చేసుకుంటారు వీళ్ళు, దాంట్లో ఏమైనా వాటర్ ఉందా, దాంట్లో ఏమైనా ఇది ఉందా అది ఉందా అని చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాతనే that is permitted to be put on on to the aircraft. ఎయిర్క్రాఫ్ట్లో పెట్టిన తర్వాత కూడా వీళ్ళు పైలట్ ఎంత కెపాసిటీ కావాలనో అంత కెపాసిటీ ఇచ్చిండ్రా లేదా. Suppose he says I want five tons, ten tons, eight tons చెప్పిండు అనుకోండి, అంత ఫ్యూయల్ కరెక్ట్ పైన వింగ్స్లో వచ్చిందా లేదా చెక్ చేసుకుంటాడు. పైలట్ వచ్చినాక కూడా లోపల కాక్పిట్లో కూర్చున్నా కూడా పైలట్ కూడా చెక్ చేసుకుంటాడు, ఈయన అడిగినంత ఫ్యూయల్ ఉందా లేదా అని. అన్ని సిస్టమ్స్ మళ్ళీ చెక్ చేసుకుంటారు.
అచ్చా సార్, ఇప్పుడు మీరు మనం విజువల్స్ చూస్తున్నాం, విజువల్స్లో ఒక్కసారి బ్లాస్ట్ అవడం, ఫ్లేమ్స్ రావడం జరిగింది.
అవును,
అంటే పెట్రోల్ ఒక్కసారి ఆ వైట్ పెట్రోల్ అంతా ఒక్కసారి బ్లాస్ట్ అవడంతో ఫ్లేమ్స్ వచ్చి అనుకుందాం. పెట్రోల్ ట్యాంక్ ఒకవేళ ఆ కార్గోలో అంటే మన ఫ్లైట్లో ఏమైనా మీరు చెప్తున్న ఎక్స్పోజల్ అంటే ఒక చిన్న ఊహాగానం ఏమైనా జరిగింది అనుకోండి, అది వెళ్ళి క్లాష్ అయితే ఫ్లైట్లో ఏమైనా జరిగి ఉండొచ్చు అంటారా?
అట్లా మీరు అన్నట్టు కనుక ఏదైనా ఎక్స్ప్లోసివ్ ఉండేది ఉంటే ఎక్స్ప్లోసివ్ తోటి సడన్గా ఎక్స్ప్లోడ్ అయిపోతుంది. ఇక అప్పుడు ఎవరు ఏం చేయాలన్నమాట.
అంటే ఎక్స్పోజల్ అంటే సార్ ఇప్పుడు
కానీ ఇక్కడ వాళ్ళు మేడే మేడే అన్నారంటే ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఫ్యూ సెకండ్స్ టైం దొరికింది చెప్పడం కొరకు. అది మనకు తెలియదు ఏం రీజన్ అనేది. అది రేపు D F D R cockpit voice voice recorder తీస్తే తెలుస్తుంది అనమాట ఏం ప్రాబ్లం ఉండే, ఇద్దరు పైలట్స్ ఏం డిస్కస్ చేసిండ్రు. చేయగానే వాళ్ళు ఒక పైలట్ మేడే మేడే అని చెప్పిండంటే there must be some advance information to them.
suspense అంటే సస్పెన్స్ ఉండొచ్చు అంటారా?
అది అందుకొరకే అందుకొరకే మనం అది వెయిట్ చేసి ఆ యొక్క కాక్పిట్ వాయిస్ రికార్డర్స్ మనం ఈ వాళ్ళ యొక్క డిఎఫ్డిఆర్ లోపల ఎన్ని పారామీటర్స్ రికార్డ్ అవుతాయి, దానిలో ఏది ఏం ప్రాబ్లం ఉన్నది కూడా అంత చాలా detail we can take out.
Okay sir.
Accident ఎప్పుడు యాక్సిడెంట్ అయినా కానీ ఈ రెండు ఈ కాక్పిట్ వాయిస్ రికార్డర్ను D F D R as very vital vital equipment which can give lot of information about the accident.
అది రావాలంటే ఎన్ని రోజులు పట్టచ్చు?
ఓ అది ఇప్పుడు సముద్రాలలో లేకపోతే గుట్టలలో ఏంటంటే వేరు మాట. ఇది ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరనే అయింది కనుక with in half an hour లోపల లొకేట్. ఒకటి ఏంటంటే ఈ- ఈ ఫైర్ అవి అవన్నీ ఫైర్ ప్రూఫ్ ఉంటాయి.
అంటే దానికి
ఫైర్ తోటి వాడికి ఏం డ్యామేజ్ కాదు ఈ ఎక్విప్మెంట్కు. అందుకొరకు they can locate in about maximum half an hour time లోపల.
కానీ అది ల్యాబ్ ఒక ల్యాబ్కి రావాలనుకుంటే మదర్ ఇండియాలో ఉందంటారు, అమెరికా పంపించాలా?
ఓ ఎస్ ఓ ఎస్ ముందు ముందు ఇండియా లేకుండే అప్పుడు మనం బయటికి పంపిస్తాం.
లాస్ట్ టైంలో గతంలో లాగా అమెరికా
ఇప్పుడు ఇండియాలో ఫెసిలిటీస్ ఉన్నాయి. It can be decoded in the in the facilities very easily and the actual what has happened, what circumstances it's has happened అని మొత్తం తెలుస్తుంది. యూజువల్గానేమో కొన్ని ప్లేసెస్లో యాక్సిడెంట్స్ అయినాయి ఇట్లాంటి, కానీ అవి వెదర్ మంచిగా లేక అయినాయి. ఇక్కడ వెదర్ మంచిగా ఉన్నది, అందుకని మనం వెదర్ను క్లేమ్ బ్లేమ్ చేసేది లేదే లేదనమాట.
అవును, టెక్నికల్ రీజన్ కానీ human.
టెక్నిక్ ఏదో some some either some sort of నేను చెప్పినట్టు ఆ, నాకైతే అనిపిస్తుంది ఫ్యూయల్లో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే ఉంటే సాబటేజ్ కావచ్చు. కానీ రెండు ఇంజిన్ ఫెయిల్ అవటం ఒకసారి మాత్రం ఇదివరకు ఎన్నట్టు కాలేదు. అవి మాత్రం నాకు నమ్మకం లేదు దాని మీద.
సార్, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన ముందే మనకి సెల్ ఫోన్స్ అన్నీ కూడా ఆఫ్ చేయమని చెప్తారు ఎయిర్ ఫోర్స్.
ఆ, అవును అవును
ఒకవేళ వీళ్ళు ఎవరైనా పాసెంజర్ సెల్ ఫోన్ కానీ పెడితే ఆ సిగ్నల్ క్రాష్ ఏమైనా జరిగే ఉండే అవకాశం ఉండొచ్చా?
లేదు లేదు దాంతో నావిగేషన్ ఎఫెక్ట్ అవుతుంది కానీ ఈ ఈ- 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 ఈ ఫ్లైట్ ఆ టేక్ ఆఫ్ అప్పుడు దానితో ఏం ఎఫెక్ట్ కాదనమాట.
అచ్చా, ఫ్లైట్
మనం టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత navigation signals can be affected with that cell phones and all that.
అచ్చా
But ఇక్కడ అటువంటి రీజన్ ఏం లేదనమాట. ఎందుకంటే ఇది immediately after take off and within the vicinity of airport has happened. Airport నుంచి వాళ్ళు చూస్తుంటారు కూడా, వాళ్ళు కూడా ఏది ఏటీసీ ఆఫీసర్స్ బైనాక్యులర్స్ పెట్టుకొని చూస్తుంటారు. ఎయిర్క్రాఫ్ట్ టేక్ టేక్ ఆఫ్ అయ్యి కొంచెం సేఫ్ హైట్ పోయి వాళ్ళకు ఎయిర్క్రాఫ్ట్ కనిపించేంత వరకు వాళ్ళు చూస్తూనే ఉంటారు అనమాట. అది అందుకొరకు they will also be eye witnesses ఉంటారు.
అచ్చా.
ఎట్లా అయింది, మొదలు ఫైర్ స్టార్ట్ అయ్యి ఎయిర్క్రాఫ్ట్ కిందకి వచ్చిందా, లేకపోతే కింద ఎయిర్క్రాఫ్ట్ పడ్డ తర్వాత ఫైర్ వచ్చిందా, అవన్నీ వాళ్ళు చెప్పగలుగుతారు.
కానీ విజువల్స్లో మాత్రం మనకి ఎయిర్లో ఉన్నప్పుడు ఫైర్ కనిపిస్తున్నాడు. క్రాష్ అవ్వబట్టి చెట్టు కొట్టడం బట్టి అయ్యి ఉండొచ్చేమో కదా.
అదే మన there could be two reasons. One is ఏదైనా ఎక్స్ప్లోషన్ అవి కూడా కింద పడవచ్చు, లేకపోతే అంటే పడ్డ తర్వాత కూడా ఎక్స్ప్లోడ్ కావచ్చు. Two reasons that
కానీ ఫ్లైట్ ఒక్కసారి డౌన్ అవుతుండగా మీకు చూస్తుంటారు విజువల్స్.
అది చూసినాను అది చూసినాను. ఇవన్నీ eye witnesses only can give. And also ముఖ్యంగా అయితే మనకు ఇప్పుడు లక్కీలీ ఈ ఈ సర్కమ్స్టాన్సెస్ మనకు ఎఫ్ డిఎఫ్డిఆర్ను cockpit voice recorder is the primary equipment, primary instrument which can give lot of information. And అది చూసిన తర్వాతనే ఎవరే కానీ కరెక్ట్ చెప్పగలుగుతారు. ఇప్పుడు ఏమైనా మనం ఊహతో చెప్పగలుగుతాం కానీ మనం కరెక్ట్ రీజన్ చెప్పగలం.
ఊహాగానాలు. అచ్చా
And ఈ పర్టికులర్ దానిలో కూడా మాత్రం ఆ రెండు ఎక్విప్మెంట్స్ ఈజీగా దొరుకుతాయి. And maybe by tomorrow they can decode it and will be coming with the truth of the accident.
Take off అయిన వెంటనే కొద్ది క్షణాల్లోనే అది కుప్పకూలిపోవడం. మీరు విజువల్స్ కూడా చూస్తుంటారు.
చూసినాను.
మీకున్న ఎక్స్పీరియన్స్లో టేక్ ఆఫ్ అయిన తర్వాత ఇంజిన్ డబుల్ ఇంజిన్ ఉంటుంది కాబట్టి ఆ ఇంజిన్ పుషప్తో పైకి వెళ్ళాల్సింది పోయి అది రన్వే మీదకు ఏ విధంగా ల్యాండ్ అవుతుందో ఆ పొజిషన్లో రావడం, తర్వాత ఆ పైలట్ కూడా అక్కడ వేరే విషయాల్లో మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే మీకున్న ఎక్స్పీరియన్స్లో ఏమనిపిస్తుంది?
అవును, అదే అదే సార్, నాకు more than twenty five thousand hours of experience ఉంది. విత్ that my experience నేను చెప్పగలుగుతాను అంటే రెండు ఇంజన్లు ఒకసారి ఎప్పుడు ఫెయిల్ కావు. ఇదివరకు ఎన్నడూ హిస్టరీలో ఎన్నడూ కాలేదు. రీ ఒక రీజన్ ఒకటి ఏమంటే ఏదైనా ఫ్యూయల్లో ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే, ఎందుకంటే ఫ్యూయల్ ట్యాంక్ నుంచి రెండు ఇంజన్లకు అదే ఫ్యూయల్ పోతుంటుంది, దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే రెండు ఇంజన్లు ఒకసారి ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది తప్ప మాత్రం ఇంకా నాకేం డౌట్ వస్తలేదు. అది పోంగా ఇంకేదైనా ఏది ఉంటే ఏదైనా సాబిటేజ్ ఉంటే ఉండొచ్చు, we cannot say that. But otherwise అయితే టూ రెండు ఇంజన్స్ ఎప్పుడు ఒకసారి ఫెయిల్ కావు. ఏదో ఒక ఇంజన్ ఫెయిల్ అవుతుంటే the captain is trained and is an experienced person. He can always take care of the one engine, and with another one engine aircrafts are designed to fly safe, absolutely safe.
okay Sir, take off అయిన వెంటనే ఆయన ఏటీసీకి మేడే మేడే అంటున్నారు, దాని మీనింగ్ ఏంటి వస్తుంది?
ఇక అవును, అంటే మేడే మేడే అంటే ఏంటి అంటే I'm in very serious serious emergency and అన్నది ఇన్ఫార్మ్ చేస్తున్నాడు ఏటీసీకి.
ఓకే.
ఇక అక్కడ దగ్గర దగ్గర కానీ A T C also will watching what is happening, how aircraft is coming down, everything A T C will be watching. అది ఎక్కడో మనం బయట ఎక్కడో ఫ్లై చేస్తున్నాం అంటున్నాం, మేడే మేడే అని వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడనమాట, ఏం ప్రాబ్లం ఉన్నది అని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇక్కడ అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే టైం కూడా లేదు అతనికి. It happen it happen just about maybe fifty sixty seconds లోపల అయిపోయింది అనమాట.
Sir సార్ రన్ ఆఫ్ రన్వే మీద టేక్ ఆఫ్ అయిన వెంటనే ఎయిర్లోకి వెళ్ళాల్సింది పోయి అది డౌన్ రన్వే మీదకి ల్యాండ్ పొజిషన్లో రావడం మనం
అవును, లేదు లేదు ల్యాండింగ్ పొజిషన్ రాలేదు అతడు. టేక్ ఆఫ్ అయ్యి ఎయిర్క్రాఫ్ట్ నోస్ పైకే ఉంది, అట్లే పైకి పోతారు అనమాట. బట్ సడన్లో what the pictures what I have seen, it shows that some fire fire has suddenly came into the aircraft and then the aircraft aircraft started sinking down and crashed.
అచ్చా, అంటే మనం చూస్తున్న విజువల్స్లో టేక్ ఆఫ్ అయిన తర్వాత ల్యాండింగ్ పొజిషన్లో వస్తూ ఆ నోస్ వెళ్ళి ఒక చెట్టుకి క్రాష్ అవ్వడం, చెట్టు నుంచి ఒక బిల్డింగ్ మీద కొలాప్స్ అవడంతో అక్కడ ఏమైనా ఫైర్ వచ్చి ఉండొచ్చా, లేదంటే ఏ విధంగా అయి ఉండొచ్చు?
అదే ఇప్పుడు ఆ విజువల్స్ చూస్తేనేమో నాకు అనిపిస్తుంది అంటే మొదలు ఆ దాంట్లో ఎయిర్క్రాఫ్ట్లో ఫైర్ వచ్చి ఎయిర్క్రాఫ్ట్ కిందికి వచ్చిందని.
ఆహా,
లేకపోతే మీరు అన్నట్టు possibility is there that aircraft ఏదో ఇప్పుడు నేను అన్నట్టు బోత్ ఇంజన్స్ ఫెయిల్ అయినాయి, ఫ్యూయల్ ఏదో ప్రాబ్లం ఉన్నది, అవి కూడా అది సింక్ అయ్యి ఏ, చెట్టు తగలటం, బిల్డింగ్ తగలటం కూడా తగిలి కూడా ఎక్స్ప్లోడ్ కావచ్చు.
um. Hmm.
But the way I have seen those pictures, it shows that there was some sort of a thing in the aircraft. Suddenly I could see the fire.
Sir, సాధారణంగా పైకి వెళ్ళిన తర్వాత ఒక హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మీటర్స్లో ఉంది, అది కొలాప్స్ అయింది. వెంటనే కొలాప్స్ అయినప్పుడు బిల్డింగ్ మీద పడింది అనుకోండి, అది క్రాష్ రెండుగా విడిపోవడం లేదా ముక్క ముక్కలు అవడం జరుగుతుంది. కానీ ఫైర్ వచ్చి ఇంతమంది బర్న్ అయిపోవడానికి రీజన్ ఏమి ఉండొచ్చు?
అవును. ఫైర్ ఇప్పుడు ఎట్- ఇప్పుడు ఎయిర్క్రాఫ్ట్ క్రాష్ అవుతుందో, ఆ క్రాష్ అయినప్పుడు అందులో ఫ్యూయల్ ఉంటుంది కనుక ఫైర్ అంటుకునేది పాసిబిలిటీ ఉంది.
ఓకే.
అ- అట్లా ఎన్నో ఎయిర్క్రాఫ్ట్ మనం చూసినాం. కానీ ఇక్కడ ఏంటంటే రెండు ఇంజన్స్ ఒకేసారి ఫెయిల్ అవటము అయితే అది ఎప్పుడు నేను చూడలేదు, ఇదివరకు ఎప్పుడు కాలేదు కూడా.
సార్, మీకున్న ఎక్స్పీరియన్స్లో ఇంత పెద్ద ఆ, ప్రమాదం ఎక్కడైనా చూసారా ఎప్పుడైనా?
ఉమ్. ఆ, కొన్ని యాక్సిడెంట్స్ అయినాయి, పెద్ద మేజర్ యాక్సిడెంట్స్ అయినాయి.
అంటే మీకు బాగా గుర్తుంది ఒకటి చెప్పండి.
మేజర్ యాక్సిడెంట్స్ అయినాయి.
ఉమ్.
కానీ I cannot recall and tell you immediately.
ఆహా.
ఇక్కడ హైదరాబాద్లో అయింది ఒకసారి.
ఉమ్.
ఒక Boeing seven three seven was taking off.
Um.
Just as he took off, then he crash landed.
um. Um.
మన ఫెన్సింగ్ దాటంగానే అయిందనమాట.
ఉమ్.
Boeing seven three seven aircraft, it also caught fire, but all passengers could evacuate, and only one passenger who came out and again gone inside to bring his uh, pouch.
um. Hmm.
So he was caught and uh, he got burn injuries and all that.
అయ్యో. Sir, ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే ముందు, అందులో ఇంటర్నేషనల్ ఫ్లైట్ వందల
But ఆ బేగంపేట ఎయిర్క్రాఫ్ట్ మాత్రం it was proved that there was some mechanical and flaps తీసుకోలేదు, pilot has not taken flap అని అది ఉండే అనమాట.
um. అచ్చా. ఉమ్.
That was some reason, technical mechanical reason was there for the cause of that accident.
అచ్చా. Okay.
కానీ ఇది ఇది అట్లా కాదు. ఇది ఇదేమో మనకు ఏమో ఏం చూస్తున్నాం అంటే రెండు ఇంజన్లు మంచిగా పనిచేస్తున్నాయి, ఆయన మంచిగా కంఫర్టబుల్ టేక్ ఆఫ్ అయిండు.
ఆ. సార్, ఇప్పుడు ఆ.
టేక్ ఆఫ్ అయిన తర్వాత సడన్గా what in the visuals we could see is the fire.
కాస్త పక్కన పెడితే, సాధారణంగా ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే ముందు మీరు గతంలో చెప్పినట్టుగా ఏ విధంగా ఉంటాయి ప్రొసీజర్ ఏముంటుంది? చెకప్ ఉంటుందా? ఇంజిన్ చెకింగ్?
చెప్తాను. మొదలు ఇంజనీర్స్ మొత్తం థరో చెక్ చేస్తారు. చేసి వాళ్ళు సర్టిఫై చేస్తారు. సర్టిఫై చేసే ముందు, no no one hour ముందే అన్ని వాళ్ళు చెక్ చేసుకుంటారు.
అంటే టేక్ ఆఫ్ అవ్వక ముందు అంటే one hour before?
కెప్టెన్ వస్తాడు, కో పైలట్ వస్తారు. మొదలు కో పైలట్ చూసి అన్ని చెక్ చేసుకుంటాడు సిస్టమ్స్ అన్ని. తర్వాత కెప్టెన్ చెక్ చేసుకుంటాడు. చెక్ చేసుకొని మొత్తం ఇద్దరు సాటిస్ఫై అయిన తర్వాత నువ్వు వాళ్ళు పోయే డెస్టినేషన్కు ఎంత ఫ్యూయల్ కావాలి, మళ్ళీ అక్కడ నుంచి డెస్టినేషన్లో ఏదైనా వెదర్ మంచిగా లేకపోతే ఆడికి నుంచి డైవర్ట్ చేయాలంటే ఇంకా ఎంత ఫ్యూయల్ కావాలి, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని ఆ దాని ప్రకారంగానే పైలట్ ఇన్ఫార్మ్ చేస్తాడు, నాకు ఇంత ఫ్యూయల్ కావాలని. వచ్చి చెక్ చేసుకుంటాడు, అవన్నీ సాటిస్ఫై కావాలి. ప్రతి సిస్టమ్స్ చెక్ చేసుకుంటాడు.
ప్రతి దానికి ఇదివరకు ఏమన్నా హిస్టరీ ఉందా చెక్ చేసుకుంటాడు. ఇదివరకు ఇదివరకు ఎయిర్క్రాఫ్ట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండేనా, ఏమైనా రెక్టిఫై చేసిందా, అర్లియర్ పైలట్ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా, అవన్నీ కంప్లీట్ మంచిగా చెక్ చేసుకున్న తర్వాతనే he will accept the aircraft.
ఎయిర్‌క్రాఫ్ట్‌కి. హ్మ్. హుహు. సార్ వీళ్ళిద్దరు కాకుండా ఆ!
అది ఎందుకంటే ఎందుకంటే నేను చెప్తాను, ఇప్పుడు ఏది ప్రమాదమైనా కానీ ఓన్లీ ప్యాసింజర్స్ కాదు, పైలట్ కూడా వస్తాడు అందులో.
ఆ! అవును. చనిపోతారు.
అందుకొరకు in his own life also he has to take lot of precautions.
హ్మ్. అచ్చా! సార్ వీళ్ళిద్దరూ కాకుండా టెక్నికల్ వైపు నుంచి అంటే ఫ్యూయల్ విషయంలో గాని, లే మిగతా విషయంలో గాని టెక్నికల్ టీమ్ ఎవరైనా చెక్ చేస్తారా?
ఇంజనీర్స్ ఉన్నారండి.
ఆ!
ఇంజనీర్స్ ముందటనే రీఫిల్లింగ్ అవుతుంది. ఇంజనీర్స్ ముందటనే వాళ్ళు ఐఓసీనో హెచ్పి ఎవరైనా కానీ వాళ్ళు ఫ్యూయల్ ట్యాంకర్స్ వస్తాయి, వచ్చి వాళ్ళు ఫిలప్ చేస్తారు.
హుహు.
ఫిలప్ చేయకముందు ఫ్యూయల్ చెక్ చేసుకుంటారు వీళ్ళు, దాంట్లో ఏమైనా వాటర్ ఉందా, దాంట్లో ఏమైనా ఇది ఉందా అది ఉందా అని చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాతనే that is permitted to be put on on to the aircraft. ఎయిర్క్రాఫ్ట్లో పెట్టిన తర్వాత కూడా వీళ్ళు పైలట్ ఎంత కెపాసిటీ కావాలో అంత కెపాసిటీ ఇచ్చిండ్రా లేదా.
హ్మ్.
Suppose he says I want five tons, ten tons, eight tons చెప్పిండు అనుకోండి, అంత ఫ్యూయల్ కరెక్ట్ పైన వింగ్స్లో వచ్చిందా లేదా చెక్ చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఓహ్!
పైలట్ వచ్చినాక కూడా లోపల కాక్పిట్లో కూర్చున్నా కూడా పైలట్ కూడా చెక్ చేసుకుంటాడు, ఈయన అడిగినంత ఫ్యూయల్ ఉందా లేదా అని.
హ్మ్. హుహు.
అన్ని సిస్టమ్స్ మళ్ళీ చెక్ చేసుకుంటారు.
అచ్చా! సార్ ఇప్పుడు మీరు మనం విజువల్స్ చూస్తున్నాం. విజువల్స్‌లో ఒక్కసారి బ్లాస్ట్ అవ్వడం, ఫ్లేమ్స్ రావడం జరిగింది.
అవును.
అంటే పెట్రోల్ ఒక్కసారి ఆ వైట్ పెట్రోల్ అంతా ఒక్కసారి బ్లాస్ట్ అవ్వడంతో ఫ్లేమ్స్ వచ్చి అనుకుందాం. పెట్రోల్ ట్యాంక్ ఒకవేళ ఆ కార్గోలో అంటే మన ఫ్లైట్‌లో ఏమైనా మీరు చెప్తున్న ఎక్స్‌పోజర్ అంటే అను ఒక చిన్న ఊహాగానం ఏమైనా జరిగిందనుకోండి. అది వెళ్లి క్లాష్ అయితే ఫ్లైట్‌లో ఏమైనా జరిగి ఉండొచ్చంటారా?
అట్లా మీరు అన్నట్టు కనుక ఏదైనా ఎక్స్ప్లోసివ్ ఉండేది ఉంటే ఎక్స్ప్లోసివ్ తోటి సడన్గా ఎక్స్ప్లోడ్ అయిపోతుంది.
హ్మ్. హుహు.
ఇక అప్పుడు ఎవ ఎవరు ఏం చేయాలన్నమాట.
హ్మ్. అంటే ఎక్స్‌పోజర్ అంటే సార్ ఇప్పుడు ఆ!
కానీ ఇక్కడ వాళ్ళు మేడే మేడే అన్నారంటే ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఫ్యూ సెకండ్స్ టైం దొరికింది చెప్పడం కొరకు.
హ్మ్.
అది మనకు తెలియదు ఏం రీజన్ అనేది. అది రేపు D F D R cockpit voice voice recorder తీస్తే తెలుస్తుంది అనమాట ఏం ప్రాబ్లం ఉండే, ఇద్దరు పైలట్స్ ఏం డిస్కస్ చేసిండ్రు.
హ్మ్. హుహు.
చేయగానే వాళ్ళు ఒక పైలట్ మేడే మేడే అని చెప్పిండంటే there must be some advance information to them.
suspense.
అది అందుకొరకే అందుకొరకే మనం అది వెయిట్ చేసి ఆ యొక్క కాక్పిట్ వాయిస్ రికార్డర్స్ మనం ఈ వాళ్ళ యొక్క డిఎఫ్డిఆర్లో కూడా ఎన్ని పారామీటర్స్ రికార్డ్ అవుతాయి, దానిలో ఏది ఏం ప్రాబ్లం ఉన్నది కూడా అంత చాలా detail we can take out.
అంటే సస్పెన్స్ ఉండొచ్చంటారా? హ్మ్. హ్మ్. Okay. Sir ఆ!
Accident ఎప్పుడు యాక్సిడెంట్ అయినా కానీ ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఈ కాక్పిట్ వాయిస్ రికార్డర్ను D F D R as very vital vital equipment which can give lot of information about the accident.
అది రావాలంటే ఎన్ని రోజులు పట్టొచ్చు?
ఓ అది ఇప్పుడు సముద్రాలలో లేకపోతే గుట్టలలో ఏంటంటే వేరు మాట.
హ్మ్.
ఇది ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరనే అయింది కనుక with in half an hour లోపల లొకేట్. ఒకటి ఏంటంటే ఈ ఫైర్ అవి అవన్నీ ఫైర్ ప్రూఫ్ ఉంటాయి, ఫైర్ తోటి వాడికి ఏం డ్యామేజ్ కాదు ఈ ఎక్విప్మెంట్కు.
అంటే దానికి హ్మ్. హ్మ్.
అందుకొరకు they can locate in about maximum half an hour time లోపల.
కానీ అది ల్యా ఒక ల్యాబ్‌కి రావాలనుకుంటే మన దగ్గర ఇండియాలో ఉందంటారా? అమెరికా పంపించాలా?
ఓ ఎస్ ఓ ఎస్ ముందు ముందు ఇండియాలో లేకుండే అప్పుడు మనం బయటికి పంపిస్తాం.
లాస్ట్ టైంలో గతంలో లాగా అమెరికా ఆ.
ఇప్పుడు ఇండియాలో ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఉమ్.
It can be decoded in the in the facilities very easily, and the actual what has happened, what circumstances it's has happened అని మొత్తం తెలుస్తుంది. యూజువల్గానేమో కొన్ని ప్లేసెస్లో యాక్సిడెంట్స్ అయినాయి ఇట్లాంటి, కానీ అవి వెదర్ మంచిగా లేక అయినాయి.
ఉమ్.
ఇక్కడ వెదర్ మంచిగా ఉన్నది, అందుకని మనం వెదర్ను క్లెయిమ్ బ్లేమ్ చేసేది లేదే లేదనమాట.
అవును, టెక్నికల్ రీజన్ కానీ human.
టెక్ని ఏదో some some either some sort of నేను చెప్పినట్టు నాకైతే అనిపిస్తుంది ఫ్యూయల్లో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే ఉంటే సాబటేజ్ కావచ్చు. కానీ రెండు ఇంజిన్లు ఫెయిల్ అవటం ఒకసారి మాత్రం ఇదివరకు ఎన్నట్టు కాలేదు. అవి మాత్రం నాకు నమ్మకం లేదు దాని మీద.
సార్, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన ముందే మనకి సెల్ ఫోన్స్ అన్ని కూడా ఆఫ్ చేయమని చెప్తారు ఎయిర్ ఫోర్స్.
అవును అవును
ఒకవేళ వీళ్ళు పో- ఎవరైనా పాసింజర్ సెల్ ఫోన్ కానీ పెడితే ఆ సిగ్నల్ క్రాష్ ఏమైనా జరిగే ఉండే అవకాశం ఉండొచ్చా?
లేదు లేదు దాంతో నావిగేషన్ ఎఫెక్ట్ అవుతుంది కానీ ఈ ఈ ఫ్లైట్ ఆ టేక్ ఆఫ్ అప్పుడు దానితో ఏం ఎఫెక్ట్ కాదనమాట.
అచ్చా, ఫ్లైట్.
మనం టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత navigation signals can be affected with that cell phones and all that.
అచ్చా.
But ఇక్కడ అటువంటి రీజన్ లేదనమాట.
ఉమ్.
ఎందుకంటే ఇది immediately after take off and within the vicinity of airport has happened. Airport నుంచి వాళ్ళు చూస్తుంటారు కూడా, వాళ్ళు కూడా ఏది ఏటీసీ ఆఫీసర్స్ బైనాక్యులర్స్ పెట్టుకొని చూస్తుంటారు.
ఉమ్.
ఎయిర్క్రాఫ్ట్ టేక్ టేక్ ఆఫ్ అయ్యి కొంచెం సేఫ్ హైట్ పోయి వాళ్ళకు ఎయిర్క్రాఫ్ట్ కనిపించేంత వరకు వాళ్ళు చూస్తూనే ఉంటారు అనమాట.
ఉమ్మ్.
అది అందుకొరకు they will also be eye witnesses ఉంటారు.
అచ్చా. ఉమ్.
ఎట్లా అయింది, మొదలు ఫైర్ స్టార్ట్ అయ్యి ఎయిర్క్రాఫ్ట్ కిందకి వచ్చిందా, లేకపోతే కింద ఎయిర్క్రాఫ్ట్ పడ్డ తర్వాత ఫైర్ వచ్చిందా, అవన్నీ వాళ్ళు చెప్పగలుగుతారు.
ఉమ్. కానీ విజువల్స్ లో మాత్రం మనకి ఎయిర్ లో ఉన్నప్పుడు ఫైర్ కనిపిస్తున్నాడు. అది క్రాష్ అవ్వబట్టి చెట్టు కొట్టడం బట్టి అయ్యి ఉండొచ్చేమో కదా.
అదే మన there could be two reasons.
Um.
One is explosion అవి కూడా కింద పడవచ్చు, లేకపోతే పడ్డ తర్వాత కూడా ఎక్స్ప్లోడ్ కావచ్చు.
ఉమ్. ఉమ్మ్.
Two reasons that
కానీ ఫ్లైట్ ఒక్కసారి డౌన్ అవుతుండగా మీకు చూస్తుంటారు విజువల్స్.
అది చూసినాను అది చూసినాను. ఇవన్నీ eye witnesses only can give. And also ముఖ్యంగా అయితే మనకు ఇప్పుడు లక్కీలీ ఈ ఈ సర్కమ్స్టాన్సెస్ మనకు ఎఫ్ డిఎఫ్డిఆర్ను cockpit voice recorder is the primary equipment, primary instrument which can give lot of information.
Mm.
And అది చూసిన తర్వాతనే ఎవరే కానీ కరెక్ట్ చెప్పగలుగుతారు.
Mm.
ఇప్పుడు ఏమైనా మనం ఊహతో చెప్పగలుగుతాం కానీ మనం కరెక్ట్ రీజన్ చెప్పగలం.
ఊహాగానాలు. అచ్చా.
అండ్ ఈ పర్టికులర్ దానిలో కూడా మాత్రం ఆ రెండు ఎక్విప్మెంట్స్ ఈజీగా దొరుకుతాయి. And maybe by tomorrow they can decode it and will be coming with the truth of the accident.
Take off అయిన వెంటనే కొద్ది క్షణాల్లోనే అది కుప్పకూలిపోవడం. మీరు విజువల్స్ కూడా చూస్తుంటారు.
చూసినాను.
మీకున్న ఎక్స్పీరియన్స్లో టేక్ ఆఫ్ అయిన తర్వాత ఇంజిన్ డబుల్ ఇంజిన్ ఉంటుంది కాబట్టి ఆ ఇంజిన్ పుషప్తో పైకి వెళ్ళాల్సింది పోయి అది రన్వే మీదకు ఏ విధంగా ల్యాండ్ అవుతుందో ఆ పొజిషన్లో రావడం, తర్వాత ఆ పైలట్ కూడా అక్కడ వేరే విషయాల్లో మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే మీకున్న ఎక్స్పీరియన్స్లో ఏమనిపిస్తుంది?
అవును, అదే అదే సార్, నాకు more than twenty five thousand hours of experience ఉంది. విత్ that my experience నేను చెప్పగలుగుతాను అంటే రెండు ఇంజన్లు ఒకసారి ఎప్పుడు ఫెయిల్ కావు. ఇదివరకు ఎన్నడూ హిస్టరీలో ఎన్నడూ కాలేదు.
రీ- ఒక రీజన్ ఒకటి ఏమంటే ఏదైనా ఫ్యూయల్లో ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే, ఎందుకంటే ఫ్యూయల్ ట్యాంక్ నుంచి రెండు ఇంజన్లకు అదే ఫ్యూయల్ పోతుంటుంది, దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండేది ఉంటే రెండు ఇంజన్లు ఒకసారి ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది తప్ప మాత్రం ఇంకా నాకేం డౌట్ వస్తలేదు.
ఉమ్.
ఆ- అది పోంగా ఇంకేదైనా ఏది ఉంటే, ఏదైనా సాబిటేజ్ ఉంటే ఉండొచ్చు, we cannot say that.
Um.
But otherwise అయితే టూ రెండు ఇంజన్స్ ఎప్పుడు ఒకసారి ఫెయిల్ కావు. ఏదో ఒక ఇంజన్ ఫెయిల్ అవుతుంటే the captain is trained and is an experienced person. He can always take care of the one engine, and with another one engine, aircrafts are designed to fly safe, absolutely safe.
okay Sir, take off అయిన వెంటనే ఆయన ఏటీసీకి మేడే మేడే అంటున్నాడు, దాని మీనింగ్ ఏంటి వస్తుంది?
ఇక అవును, అంటే మేడే మేడే అంటే ఏంటి అంటే I'm in very serious serious emergency and అన్నది ఇన్ఫార్మ్ చేస్తున్నాడు ఏటీసీకి.
ఉమ్. ఓకే.
ఇక అక్కడ దగ్గర దగ్గర కానీ A T C also will watching what is happening, how aircraft is coming down, everything A T C will be watching.
um. ఉమ్.
అది ఎక్కడో మనం బయట ఎక్కడో ఫ్లై చేస్తున్నాం అంటున్నాం, మేడే మేడే అని వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడనమాట, ఏం ప్రాబ్లం ఉన్నది అని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే టైం కూడా లేదు అతనికి.
ఉమ్. Sir
It happen it happen just about maybe fifty sixty seconds లోపల అయిపోయింది అనమాట.
సార్ రన్ ఆఫ్ రన్వే మీద టేక్ ఆఫ్ అయిన వెంటనే ఎయిర్లోకి వెళ్ళాల్సింది పోయి అది డౌన్ రన్వే మీదకి ల్యాండ్ పొజిషన్ రావడం మనం
లేదు లేదు, ల్యాండింగ్ పొజిషన్ రాలేదు అతడు.
ఉమ్.
టేక్ ఆఫ్ అయ్యి ఎయిర్క్రాఫ్ట్ నోస్ పైకే ఉంది, అట్లే పైకి పోతారు అనమాట.
ఉమ్.
బట్ సడన్లో what the pictures what I have seen, it shows that some fire fire has suddenly came into the aircraft and then the aircraft aircraft started sinking down and crashed.
um. అచ్చా, అంటే ఆ మనం చూస్తున్న విజువల్.